తిరుపతి జిల్లా గూడూరు బాలాజీనగర్లోని ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రగతి ఆఫీస్ నందు వాసు MD LS projects Hyderabad వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా నిరుపేద గిరిజన కుటుంబానికి చెందిన ఆశ అనే మహిళకు జీవనోపాధి కల్పించాలని ఒక కుట్టు మిషన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ మయూరి శ్యామ్ యాదవ్ పాల్గొని ఆయన చేతుల మీదుగా అందజేశారు. ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ప్రగతి కుటుంబ సభ్యులు Vakati Rammohan Rao, Sri Chaitanya principal Srinivasulu, KRM retired SI Prabhakar Kumar Naidu, Nakka Ramakrishna Shyam, Sri Gayatri English medium school correspondent Shivakumar Reddy, Kota Venkateswarlu, dean Srihari Pothireddy Penchalaiah Krishna Reddy, Sanchi Muniprasad తదితరులు పాల్గొన్నారు.
LS project అధినేత మా వాసు అంటే కోట మండలంలోని ఒక చిన్న గ్రామంలో పుట్టి ఈరోజు అంచెలంచెలుగా మంచి ఉన్నత స్థానానికి ఎదిగి ఈరోజు 10 మందికి ఉపాధి కల్పిస్తున్న మా వాసుకి ఇక్కడ వాళ్ళ అమ్మా నాన్నగారి పేరు మీద ఈ ఒక్క కుట్టు మిషన్ ఇవ్వటం చాలా సంతోషమైన విషయం. మా వాసుకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మా వాసు ఇంకా దినదిన అభివృద్ధి చెంది మంచి స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఒక ప్రాజెక్టులే కాకుండా ఈ మధ్యకాలంలో ఆయన ఒక 3 సినిమాలు కూడా తీయటం జరిగింది. ఒక సినిమా కూడా ఇప్పుడు రెడీగా జరుగుతూ కూడా ఉంది. సినీ నిర్మాత కూడా అడుగు పెట్టడం జరిగింది. దాంట్లో కూడా సక్సెస్ఫుల్గా మా వాసు ఉన్నాడు. ఎందుచేతంటే మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. మా వాసు ఇంకా మంచి స్థానానికి పోవాలని భగవంతుడిని కోరుకుంటూ మన ప్రగతి కుటుంబం అంతా కూడా మా వాసు కుటుంబానికి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఒక కుట్టు మిషను ఇవ్వాలనుకున్నప్పుడు మన శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు మయూరి శ్యామ్ యాదవ్ గారి చేతుల మీదుగా ఇవ్వాలనుకుంటున్నాం. ఈరోజు మా ముఖ్య అతిథి మా మయూరి శ్యామ్ యాదవ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే మనం అందరం కలిసి చేసేది ఒక్కడే, తాను ఒక్కడే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజలకు అండగా ఉంటున్న మా మయూరి శ్యామ్కి, మా డాక్టర్ మయూరి శ్యామ్ గారికి మనం ఎందుకంటే మనమే కాదు అందరం కూడా గౌరవించాలి. ఎందుకంటే ఎంతోమందికి ఎంతో డబ్బు ఉండొచ్చు, డబ్బుతో ప్రాధాన్యత కాదు ఇది. ఇది ఒక సేవ చేయాలంటే మంచి మనసు ఉండాలి. ఆ మనసు మా మయూరి శ్యామ్కి పుష్కలంగా ఉంది. దేవుడి ఆశీస్సులు కూడా ఆయనకి పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కుట్టు మిషన్ని పేద మహిళలకి ఈ యొక్క కుట్టు మిషన్ ప్రాజెక్ట్ మేము ఇంచుమించు ఇది 28వ కుట్టు మిషన్ 28వ కుట్టు మిషన్గా ఇస్తున్నాం మనం. ఎందుకంటే ఈ ఒక్క కుట్టు మిషను అమ్మాయి చక్కగా వాళ్ళ కుటుంబాన్ని చక్కగా కూడా కాపాడుకుంటుంది. ఎందుచేతనంటే భర్త అటు ఇటుగా ఏదైనా వ్యసనాలు బానిసైనా కూడా ఆ అమ్మాయి జాగ్రత్తగా ఈ ఒక కుట్టు ఈ మిషన్ని శుభ్రంగా వాడుకొని, ఈ రోజుల్లో ఎక్కువగా జాకెట్ల మీద జనాలు మోజు ఎక్కువగా ఉంటుంది, రకరకాల ఫ్యాషన్లు ఉంటున్నాయి. దీంట్లో మామూలు జాకెట్లు కుట్టుకున్నా కూడా అమ్మాయి సాదా సీదాగా కుట్టుకున్నా కూడా అమ్మాయి జీవనోపాధికి పుష్కలంగా సరిపోతుంది. కాబట్టి మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా చిన్న విన్నపం ఏంటంటే, భవిష్యత్తులో మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఒక కుట్టు మిషన్ ఒక మహిళకు కానీ మనం ఇస్తూ పోతామంటే ఆటోమేటిక్గా పేద కుటుంబాల్లో మంచి వెలుగులు వస్తాయి. ఎందుచేతనంటే మనం కోరుకునేది కూడా అదే కాబట్టి మరి ఇలాంటి ఎవరన్నా దాతలు కూడా ముందుకు వచ్చి మిషన్లు ఇవ్వాలని కోరుకుంటూ ఈ ఒక
నిరంతరంగా కొనసాగిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి గూడూరులో ఉన్నటువంటి ఒక నిరుపేద మహిళకి ఇంత మంచి కుట్టు మిషన్ అందజేయడం అనేది ఇది ప్రగతి సేవా సంస్థ ద్వారా జరుగుతున్నట్టు ఒక అద్భుతం. ఇలాంటి సంస్థల యొక్క గుడ్ will వల్ల ఎక్కడి నుంచో చాలామంది మంచి కార్యక్రమాలు చేయడానికి ఒక ఆదర్శంగా ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి చంద్రన్నకి చాలా గొప్ప విషయాలు, చాలా గొప్ప వ్యక్తి. అలాగే ఈరోజు మయూరి శ్యామన్న ద్వారా ఈ కుట్టు మిషన్ ఇప్పించడంలో ఆంతర్యం ఏంటంటే ఆయన చేతుల మీదుగా ఏదైనా చేస్తే కలిసి వస్తుందనే మంచి ఉద్దేశం అందరికి కూడా ఉంది. సో అంతటి మంచి వ్యక్తి, ఎందుకంటే కపటం లేకుండా 10 మందికి సహాయం చేయాలనే ఉన్నతమైనటువంటి ఆశయంతో పనిచేస్తున్న గొప్ప వ్యక్తి ద్వారా ఆ అమ్మాయికి కుట్టు మిషన్ ఇప్పిస్తే ఆ అమ్మాయి జీవితాన్ని సద్వినియోగపరచుకోగలదని కోరుకుంటూ, అలాగే ఇప్పటి వరకు 28 కుటుంబాలకి వాళ్ళు సొంతంగా జీవనోపాధి చేసుకోవడానికి అనుకూలంగా.
ఆశ అనే ఒక మహిళకి కుట్టు మిషను బహుకరించడం, దానికి స్పాన్సర్ అయినటువంటి వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కడివేటి చంద్రశేఖర్ గారు సారథ్యంలో మన గూడూరు మరియు పరిసర ప్రాంత పేద ప్రజలకి నిరంతరం ఏదో సేవా కార్యక్రమాలు చేస్తున్న మన కడివేటి చంద్రాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు పెద్దలు, సేవే మహాభాగ్యంగా భావించి నిరంతరం ప్రగతి సేవా సంస్థ కాకుండా ఇటీవల PRAGATHI NEWS CHANNEL కూడా ఏర్పాటు చేసి తద్వారా మన గూడూరు మరియు పరిసర ప్రాంత పేద ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్న చంద్రాకి వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ కుట్టు మిషన్ని ఆశ అనే ఒక పేద మహిళకి స్పాన్సర్ చేసినటువంటి వాసు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సంస్థ నిరంతరం నిస్వార్థంతో పనిచేస్తుంటే ఆ సంస్థని గుర్తించి.
మన హైదరాబాద్కు చెందినటువంటి LS ప్రాజెక్ట్స్ అధినేత ఎండి గారైన వాసు గారి ద్వారా ఈరోజు ఒక పేద మహిళకు ఒక కుట్టు మిషన్ని బహుకరించడం జరుగుతుంది. ఇది కేవలం మనం సింపుల్గా ఇళ్లలో తీసుకునే విధంగా మన ఇంట్లో ఎంతోమంది ఇళ్లలో కుట్టు మిషన్లు ఉంటాయి, ఉపయోగం లేకుండా చాలామంది తీసుకుంటుంటాం, అవసరానికి ఏదో చిన్న చితక వర్క్ వాడతాం, పక్కన పెట్టేస్తాం. కానీ ఆ కుట్టు మిషన్ ఒక మహిళకి జీవితాంతం ఆశ కల్పించే విధంగా, అంటే ఆమె జీవితాంతం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ మిషన్తో వాళ్ళ పాపనో బాబునో పోషించుకొని మంచి జీవితాన్ని లీడ్ చేయలే విధంగా అది సహకరిస్తుంది. ఈరోజు ఆ మహిళ ఆశ అనే మహిళకి జీవితంలో ఆశ కల్పించే విధంగా ఈరోజు మన వాసు గారు ఈ కుట్టు మిషన్ ఆమెకు ప్రజెంట్ చేయడం, అది మన మయూరి శ్యామన్న చేతుల మీదుగా జరగడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి ప్రాజెక్టులు ఎన్నో మన.
ఈ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ మిత్రులు వాసు గారు, LS builders association సంస్థ అధినేత వాసు ఒక కుటుంబ మిషన్ని పేద మహిళకి ఇవ్వడం ఆయన కుటుంబానికి భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా కుటుంబ మిషన్ ఇస్తే ఆ స్త్రీ ఆ కుటుంబాన్ని పోషించుకునే దానికి ఆర్థిక స్థిరత ఏర్పడుతుంది కాబట్టి ఇది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన దానికి ఆ వాసు కుటుంబానికి.